ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య అంశము సామెతలు 15వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాము. భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. భక్తిహీనులకు దేవుడు దూరస్థుడిగా ఉంటాడని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. మనలో ఉన్న భక్తిహీనత మనల్ని దేవునికి దూరంగా చేస్తుంది. దేవుడు కూడా మనకు దూరస్థుడిగా ఉంటాడు. ఎప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉంటాడంటే మనలో నీతి అనేది ఉన్నప్పుడు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఎందుకంటే నీతిని అనుసరించి నడుచుకునే వారిని దేవుడు ప్రేమించేవాడుగా ఉన్నాడు కనుక. దేవుని యొక్క ప్రేమ ఎప్పుడైతే మనం పొందుకుంటామో మన ప్రార్థన దేవుడు అంగీకరించేవాడుగా ఉన్నాడు. దేవుడు మన ప్రార్థన అంగీకరించాలంటే మనలో నీతి అనేది ఉండాలి. దేవుని యొక్క ప్రేమ మనం పొందుకోవాలంటే నీతిని అనుసరించి నడుచుకునే వరంగా మనం ఉండాలి. ఎవరైతే నీతి అనేది ఉంటుందో వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారు. దేవుడు వారి కోరిక నెరవేరుస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని యొక్క దృష్టి నీతిమంతుల మీద ఉంటుంది. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మన ప్రార్థన అంగీకరించాలన్నా, దేవుని యొక్క దృష్టి మన మీద ఉండాలన్నా మనలో నీతి అనేది ఉండాలి. భక్తిహీనులకు ఎందుకు దేవుడు దూరస్తుడిగా ఉంటాడంటే, భక్తిహీనులు హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసేవారుగా ఉంటారు గనుక. ఇక ఉదయకాల సమయంలో ఎప్పుడైతే మనలో భక్తిహీనత అనేది ఉంటుందో ఆ భక్తిహీనత మనలో హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసేవారుగా చేస్తుంది. ఆ పాపాన్ని ఎప్పుడైతే హృదయంలో లక్ష్యం చేస్తామో దేవుడు మన మనవి ఆలకింపడు. ఇక ఉదయకాల సమయంలో ఈ యొక్క విషయాన్ని గమనించి మనలో ఉన్న భక్తిహీనత ఎప్పుడైతే తీసివేసుకుని నీతిని అనుసరించి నడుచుకునే వారంగా మనం ఉంటాము. దేవుని యొక్క ప్రేమ మనం పొందుకుంటాం. దేవుని యొక్క దృష్టి మన మీద ఉంటుంది. దేవుడు మన ప్రార్థన అంగీకరించి మన ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. కనుక దేవుడు ఎందుకు మనకు దూరస్తుడిగా ఉన్నాడో అది గమనించుకుని ఆ యొక్క భక్తిహీనత తీసివేసుకుని నీతిగా జీవిస్తూ దేవునికి సమీపస్తులుగా ఉంటూ దేవుని యొక్క కృప పొందుకొని బహు సంతోషకరమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభువు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మీ యొక్క ప్రార్థన అంగీకరించి మీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఇక ఉదయకాల సమయంలో అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నీ నామానికి వందనాలు. అద్భుతమైన శ్రేష్టమైన వాక్యాన్ని దేవా ఈ యొక్క ఉదయకాల సమయంలో తెలియజేసావు. భక్తిహీనులకు దూరస్తుడిగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నావు దేవా. మా భక్తిహీనతే దేవా మా నుండి దేవా నిన్ను దూరం చేస్తుంది. దేవా నీకు దూరంగా జీవించేటట్లు చేస్తుంది. కనుక దేవా నీకు సమీపస్తులుగా మేము ఉంటేనే కానీ నువ్వు దేవా మాకు సమీపస్తుడిగా ఉండవు. కనుక దేవా ఇక ఉదయకాల సమయంలో నీతి అనేది ఎప్పుడైతే మాలో ఉంటుందో నీ యొక్క ప్రేమను పొందుకుంటాం. నీ దృష్టి మా మీద ఉంటుంది. మా ప్రార్థన అంగీకరించేవాడుగా నువ్వు ఉన్నావు కనుక దేవా నీ వలె జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. నిన్ను అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.